సదస్సుని ఇవాళ అనపర్తిలో ఏర్పాటు చేసుకున్నాము. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఆఫీసర్ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ P4 విధానం గురించి అనపర్తి ఎండిఓ గారు కానీ లేదంటే మన సిడిఓ గారు కానీ ఇద్దరు మీ అందరికీ వివరంగా చెప్పడం జరిగింది. ఇప్పుడే పెద్దలు రామలింగారెడ్డి గారు నాతో అంటున్నారు, ఇది మీడియా వాళ్ళకు కూడా సరైన అవగాహన లేదు, అందరూ దత్తత దత్తత అనే రాశారు అనేది. ఈ దత్తత అనే పదం వాడడం ద్వారా ఒక విధమైన ఆందోళనకరమైన వాతావరణం నెలకొంది. చాలా మందిలో అంటే దత్తత తీసుకుంటే ఆ చివరి వరకు ఆ కుటుంబాన్ని పోషించాలి, మేము మా తర్వాత తరాలు ఆ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలా, ఏ విధంగా దత్తత తీసుకోవాలి అనే ఒక కన్ఫ్యూజను క్రియేట్ కావడం, తద్వారా అందరూ కూడా దీనిపైన కొద్దిగా డిస్కరేజ్ అవ్వడం కూడా జరిగింది. అటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి గారు మరలా చాలాసార్లు క్లారిఫికేషన్ ఇచ్చారు. కలెక్టర్ కాన్ఫరెన్స్లో కూడా చాలా క్లారిటీగా ఈ విధానం ఏంటి, ఎందువల్ల ఇది టేకప్ చేస్తున్నాం అనేది అందరికీ వారు సవివరంగా చెప్పడం కూడా జరిగింది. ముఖ్యంగా ఇటీవల ప్రపంచవ్యాప్తంగా మనం చూసినప్పుడు అనేక మంది కృష్ణారెడ్డి గారు, డాక్టర్ గారు కృష్ణారెడ్డి గారు వేదిక మీదకి రండి. అనేక మంది సంపన్నులు, ముఖ్యంగా ఏదైతే వారు వ్యాపారం ద్వారా పెద్ద ఎత్తున సంపాదనకు పాల్పడడం, ఆ సంపాదించిన దానిలో ఎంతో కొంత మరలా తిరిగి సమాజానికి ఇవ్వాలి అనే ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనకు అనేక మంది పెద్దలు పేర్లు మనకు తెలుస్తూ ఉన్నాయి. వారెన్ బఫెట్ కానీ, అదేవిధంగా సత్యానాదెళ్ల, ఇటువంటి వ్యక్తులు ఎంతో మంది వేల కోట్ల రూపాయలు మరలా సమాజానికి ఖర్చు పెట్టాలి వివిధ రూపాల్లో అనేది ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా బిల్ గేట్స్ కానీ వీళ్ళంతా. అదేవిధంగా మనకు భారతదేశానికి వచ్చినప్పుడు మరి Pratap C Reddy Apollo hospital chairman ఎవరైతే ఉన్నారో వారు పెద్ద ఎత్తున హాస్పిటల్స్ను అభివృద్ధి చేసి దాదాపు టాప్ 10 సంపన్నుల్లో ఉన్న నేపథ్యంలో ఆయన 28,000 కోట్ల రూపాయలు ఇవాళ తిరిగి సమాజానికి ఖర్చు పెట్టాలని ఒక ఆలోచనతో వారికి ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా ఇటీవల కాలంలో చూశారు శివనాడ, ఆయన ఎప్పుడూ టీటీడీకి పెద్ద ఎత్తున విరాళం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇటీవల కాలంలో దాదాపు ఒకే ఒక కార్యక్రమానికి 250 కోట్ల రూపాయలని వారు విరాళంగా ఇచ్చారు. ఇటువంటి వాటిని అన్ని స్ఫూర్తిగా తీసుకుని ఒక ప్రభుత్వం వల్లే అన్ని కార్యక్రమాలు జరగవు, ప్రభుత్వమే పవర్టీని రూపుమాపాలంటే సాధ్యమయ్యే విషయం కాదు. పవర్టీని రూపుమాపడం అంటే వారికి తీసుకెళ్లి రోజుకు ఒక 10,000, నెలకు 1 లక్ష రూపాయలు ఇస్తే పవర్టీ పోదు. వారిలో ఒక విధమైన జిజ్ఞాస రావాలి, వారిలో పని విధానం పెంచాలి, వారి యొక్క బాధ్యత తీసుకురావాలి. తద్వారా ప్రతి ఒక్కరూ వారి వారి రంగాల్లో నిష్ణాతులుగా తయారవడం, వ్యాపారాలు కొంతమంది, వ్యవసాయాలు కొంతమంది, అదేవిధంగా వివిధ రంగాల్లో ప్రతి ఒక్కరూ రాణించినట్టయితే తద్వారా భవిష్యత్తులో ఆ కుటుంబాల్లో పేదరికం అనేది సంపూర్ణంగా లేకుండా వెళుతుందనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమానికి రూపకల్పన చేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు అధికారులు చెప్పినట్టుగా ఆ పేరే మార్గదర్శి. ఉదాహరణకు మనకి వేదిక పైన ఇక్కడ ఉన్న పారిశ్రామిక మంత్రులు ఉపేంద్ర రెడ్డి కానీ, రామలింగారెడ్డి గారు కానీ, సుబ్బారెడ్డి గారు కానీ, వీరందరూ వివిధ రంగాల్లో ఒకే విధానంలో, మోస విధానంలో ఆలోచన చేయకుండా డిఫరెంట్ డిఫరెంట్ రంగాల్లో వారి వారి ప్రతిభను చూపిస్తూ వారు ఎదుగుతూ రావడం జరిగింది. ఆ రోజున ఎవరో కొంతమంది వీరందరికీ ఒక మార్గదర్శిగా ఉండడం, ఈ విధానంలో ముందుకు వెళ్ళాలని వారికి నైతికంగా కానీ, ఆర్థికంగా కానీ, లేదా సలహా రూపంలో కానీ ఏదో ఒక విధంగా వారికి కొంతమంది మార్గదర్శకులుగా ఉంటే వారు ఈ స్థానానికి రావడం జరిగింది. అదేవిధంగా గతంలో మరి చదువుకోవాలన్నా కూడా ఏ విధంగా చదువుకోవాలి, ఏ కోర్సు అభ్యసించాలి, ఏ విధంగా చదువుకుంటే భవిష్యత్తులో అది ప్రయోజనకారంగా ఉంటుందని చెప్పే సలహా చెప్పే వ్యక్తులు కూడా లేని పరిస్థితిని చూసాం. ఆ తర్వాత మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా ముఖ్యమంత్రి అయినప్పుడు ఈ రాష్ట్రంలో ఐటీని అభివృద్ధి చేయాలని వారు సంకల్పించి ఐటీని అభివృద్ధి చేస్తూ ఉంటే విజన్ 2020 అని మాట్లాడుతూ ఉంటే ఆ రోజు ప్రతిపక్షం వాళ్ళు విజన్ 420 అని అవహేళన చేశారు. కానీ ఇవాళ చూసాం మనం, హైదరాబాద్ లాంటి నగరం IT హబ్గా తయారు కావడం, మన ప్రాంతంలో వ్యవసాయదారుల పిల్లలు కూడా IT ఉద్యోగాలు చేస్తూ వారి ఆర్థిక స్థితిగతులు మారిపోవడం జరిగింది. ఎక్కడో చోట బీజం పడాలి, ప్రతి ఒక్కళ్ళకి ఒక మార్గదర్శకం చేసే వ్యక్తులు కావాలి. ఎవరి రంగంలో వాళ్ళు బిజీగా ఉన్నప్పుడు వారి రంగం వరకు పరిమితం అవడం, వారి కుటుంబం వరకు పరిమితం అవడం, ఆ విధానం కాకుండా పక్కనున్న ఒక 10 మందికి సహాయం చేయడం ద్వారా, అంటే ఆర్థిక సహాయం కాదు, మాట సహకారం కానీ వారికి డైరెక్షన్ ఇవ్వడం కానీ ఈ విధంగా చేయడం వల్ల ఇంకొన్ని కుటుంబాలు వారు సమాజంలో ఉన్నత స్థితికి రావడానికి దోహదకారి కాగలదు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈ నేపథ్యంలో కొన్ని చోట్ల మరీ ఇబ్బందికరంగా ఉండి వారికి ఏ విధంగానూ చదువుకోవడానికి కానీ వైద్యం చేయించుకోవడానికి కానీ ఇబ్బందులు పడే కుటుంబాలు కానీ వ్యక్తులు కానీ ఉంటారు. అటువంటి వ్యక్తులకు మాత్రం కొద్దిగా ఆర్థిక సహాయం అందించడం, లేదా ఆ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్తో కానీ హాస్పిటల్స్తో కానీ మాట్లాడి సహాయం అందించడం, ఇటువంటి వ్యవహారాలు కూడా చేసే విధంగా ఈ మార్గదర్శకులకు వ్యవహరించాలనేది ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రధానంగా ఉద్యోగులు మార్గదర్శకులుగా వ్యవహరించాలని ముఖ్యమంత్రి గారు చెప్తే ఉద్యోగులు కూడా మొదట్లో ఈ విధానం కొంత గందరగోళంగా ఉండటంతో ఒక వ్యతిరేకత నెలకొంది. కానీ మీరందరూ ఇవాళ ఉద్యోగులుగా ఉండడం వల్ల మీ కుటుంబానికి ఒక రక్షణగా ఉంది. మీ కుటుంబంతో పాటు మరికొంతమందికి మీరు ఏ విధంగా వారు చదువులో ముందుండడం కానీ లేదా వివిధ రంగాల్లో వారు ఏ విధంగా కృషి చేయాలనే దానిపైన సూచనలు సలహాలు అందిస్తే వారికి అది ఉపయుక్తంగా ఉంటుంది. తద్వారా వారికి మంచి భవిష్యత్తు వస్తుందనేది వాళ్ళ ఆలోచన. ఇవాళ ముఖ్యంగా చూస్తూ ఉంటే ఆరోగ్య రంగంలో చాలా తీవ్రమైన ఇబ్బందులు ఉన్నాయి.
ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ అవనివ్వండి, లైఫ్ స్టైల్ అవనివ్వండి, తినే ఆహారం అవనివ్వండి, ఇవన్నింటి వల్ల అనారోగ్యాన్ని బారిన పడే వారి సంఖ్య పెరుగుతూ పోతూ ఉంది. కానీ అనేక మంది ఆ విషయంలో చాలా ఆసక్తత వ్యక్తం చేయడం, చివరికి అవగాహన లేక కొంతమంది, ఆర్థికంగా సరైన సపోర్ట్ లేక కొంతమంది మరణించే వారి సంఖ్య కూడా పెరుగుతూ వెళ్తాం. అటువంటి వారిని ఆదుకోవడంలో, వారిని ఒక రైట్ డైరెక్షన్లో నడిపించడంలో ఈ వేదిక పైన ఉన్న ఇక్కడ స్థానిక ఐఎంఏ, ఈ వేదిక పైన ఉన్న పెద్దలు ఉన్నారు. వీరందరూ కూడా సహకారం అందించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా అవగాహన లేమి వలన లైఫ్ స్టైల్ డిసీజెస్ పెరుగుతూ పోతా ఉన్నాయి. అదేవిధంగా తినే ఆహారంలో ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఎక్కువ వాడకం వలన ప్రధానంగా క్యాన్సర్ లాంటి వ్యాధులు పెరుగుతూ పోతూ ఉన్నాయి. సేంద్రీయ వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని ఇవాళ కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆ దిశగా ముందుకు వెళ్తా ఉంది. వ్యవసాయ రంగంలో అనుభవం ఉన్న పెద్దలు వారందరూ కూడా ఈ విషయంలో మార్గదర్శకత్వం వహించాల్సిన అవసరం ఉంది. ఇటీవల కాలంలోనే మన దగ్గర అనపర్తి సావరంలో ఒక రైతు ఒక 8 ఎకరాల సేంద్రీయ వ్యవసాయం చేశారు. పూర్తిగా ఎరువులు కానీ క్రిమిసంహారక మందులు కానీ వాడకుండా సంపూర్ణంగా రసాయనాలు వాడి అక్కడ పండించడం జరుగుతూ ఉంది. అటువంటివి కూడా మనం ఒక మోడల్గా తీసుకొని భవిష్యత్తును నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. ఇటీవల కాలంలో మన ప్రాంతంలో పెద్ద ఎత్తున క్యాన్సర్ ప్రబలుతా ఉంది. నేను ఇదేదో రాజకీయం కోసం లేకపోతే ఎవరో వేగ్గా ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో నేను మాట్లాడడం కాదు. ఈ వేదిక మీద ఉన్న అనేక మంది వైద్యులు కొన్ని విషయాలు మాట్లాడుతూ ఉన్నప్పుడు వారి వారి దగ్గరికి వచ్చిన పేషెంట్స్ని వాళ్ళు డయాగ్నోసిస్ చేయడం ద్వారా వాళ్ళ హయ్యర్ సెంటర్స్కి పంపించినప్పుడు ఆ విషయాన్ని ఒక ఆవేదనతో షేర్ చేసుకోవడంలో నేను ఆ విషయాన్ని అసెంబ్లీలో ప్రస్తావించడం, అప్పుడు గవర్నమెంట్ రియాక్ట్ అయ్యి ఇక్కడ ఒక క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. కానీ అప్పుడు ఒక సోషల్ స్టిగ్మా, అంటే క్యాన్సర్ బారిన పడ్డారు అంటే ఆ కుటుంబం భవిష్యత్తు ఏంటి, అనే ఒక ఆలోచన, సమాజ బహిష్కరణకు గురవుతామా అనే ఒక ఆందోళన, ఇవన్నిటితో చాలామంది కొన్ని రోగాల్ని గోప్యంగా ఉంచుకోవడం, ఇక్కడ పొటెన్షియల్ ఏరియా కాబట్టి మూడో కంటికి తెలియకుండా వెళ్ళి వైద్యం చేయించుకు రావడం, ఇటువంటివి జరుగుతూ ఉంది. కానీ పూర్ పీపుల్ సంగతి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఆర్థికంగా స్థితిగతులు ఉన్న వాళ్ళు వెళ్ళి వైద్యం చేయించుకు వస్తున్నారు. కింద తరగతికి దిగువన ఉన్న వాళ్ళందరూ మరి మరణించడం జరుగుతూ ఉంది. ఇటువంటి నేపథ్యంలోనే ఆరోగ్య రంగంలో కూడా పెను మార్పులు తీసుకురావాలని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో ముఖ్యంగా క్యాన్సర్కు సంబంధించి అనేక విధానాలను తీసుకొచ్చారు. ఇవాళ ఏదైతే సర్వైకల్ క్యాన్సర్కు సంబంధించి ఒక వ్యాక్సిన్ ఉంది, దాదాపుగా అది 10,000 కాస్ట్ అనుకుంటా. దాన్ని ఫ్రీగా ఇవ్వాలనే ఆలోచన కూడా ప్రభుత్వం రావడం జరిగింది. కానీ దానికి కొన్ని గైడ్లైన్స్ పెడతారు. ఒక సర్టెన్ ఆ గైడ్లైన్స్ లోబడని వాళ్ళు దాన్ని ఉపయోగించుకోలేని పరిస్థితి వస్తుంది. ఇటీవల కాలంలో మనకు బలభద్రపురంలో ఈ క్యాన్సర్ విషయం బయటపడినప్పుడు సతీష్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిన కోరుతున్నాను. బయటపడినప్పుడు ఇది మీడియా అంతా అట్రాక్ట్ కావడం, ఆ రోజు ఏదైతే సోషల్ స్టిగ్మా పేరుతో కొంతమంది అవాంతరాలు సృష్టించడానికి ప్రయత్నించడం, కానీ నేషనల్ మీడియా అంతా దీనిపైన ఫోకస్ చేయడం, ఏదైతే నేషనల్ యావరేజ్ కన్నా ఎక్కువగా 6% ఎక్కువగా, 6 టైమ్స్ ఎక్కువగా ఇక్కడ క్యాన్సర్ కేసులు నమోదవుతున్న విషయాన్ని ప్రపంచానికి తెలియడంతో Basavatarakam Indo American Cancer Institute react కావడం జరిగింది. బ్రాహ్మణి గారు దానిలో డైరెక్టర్గా ఉన్నారు. వారు నాతో మాట్లాడి ఇక్కడ బసవతారకం నుంచి 100% సపోర్ట్ చేస్తామని వారు తెలియజెప్పడం జరిగింది. ఇక్కడ ఏదైతే ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళందరికీ స్క్రీనింగ్ కానీ, ట్రీట్మెంట్ కానీ, ఫాలోఅప్ కానీ ఉచితంగా చేద్దామని వారు హామీ ఇవ్వడం జరిగింది. ఇటీవల కాలంలో నేను హైదరాబాద్లో అక్కడ హాస్పిటల్ ప్రతినిధులతో సమావేశం కావడం, అక్కడ నేను ఈ వ్యాక్సినేషన్ గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది.
వ్యాక్సినేషన్ విషయంలో కూడా వాళ్ళు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. వారికి కొన్ని కంపెనీస్తో టైఅప్ ఉన్న నేపథ్యంలో 50% కాస్ట్కి వాళ్ళు వేయడానికి ప్రిపేర్ అయ్యారు.
అవును.
ఒక పక్క గవర్నమెంట్ ఉచితంగా వేయడానికి రెడీగా ఉంది, ఒక పక్కనే బసవతారకం వాళ్ళు 50% కాస్ట్ వేయడానికి రెడీగా ఉన్నారు.
చెప్పు. ఆ? అంటే అదేం చేయమన్నా?
కొంతమంది ఈ 50% కూడా భరించలేదు, ఇది 3 డేస్లు వేసుకోవాలి.
లైన్ మార్చే చాలు ఇప్పుడు.
50% కూడా భరించలేని వాళ్ళని కొంతమందికి మనం సహాయంగా ఉండి కనీసం మన నియోజకవర్గంలో కనీసం 1000 నుంచి 1500 మంది మహిళలకి ఈ వ్యాక్సినేషన్ చేయాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకోవడం కూడా జరిగింది.
2 minutes.
రేపు సెప్టెంబర్ 3వ తేదీ నుంచి ఈ కార్యక్రమం బసవతారకం వాళ్ళ క్యాంప్ ఇక్కడ రన్ చేయబోతా ఉన్నాం. దీంతో పాటుగా మరి నేను మొన్న ఇటీవల కాలంలో మండపేటలో ఒకళ్ళిద్దరు డాక్టర్స్తో మాట్లాడినప్పుడు కూడా ఆ ప్రాంతంలో కూడా ఎక్కువ ఉందని చెప్తా ఉన్నారు. అందువల్ల 3 జిల్లాల కలెక్టర్లతో కూడా మాట్లాడి ఈ క్యాంపు కొద్ది విస్తృతం చేసి ఎక్కువ సంఖ్యలో దీన్ని చెయ్యాలనేది ఒక ఆలోచన వాళ్ళు వ్యక్తపరిచారు. దానికి నేను ప్రభుత్వంతో మాట్లాడి ఈ కార్యక్రమాన్ని విస్తృతపరుద్దామని కూడా నేను కూడా వారికి హామీ ఇవ్వడం జరిగింది. మనం కూడా ఈ సోషల్ స్టిగ్మా అనేది వదిలిపెట్టి బయటకు వచ్చి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొవాలి. అక్కడ అవసరమైనంత మేరకు కొంతమంది పారిశ్రామికవేత్తలు కూడా, డాక్టర్స్ కూడా దీనిలో భాగస్వాములై దానికి ముందుకు రావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ముఖ్యంగా మీ అందరికీ తెలియాల్సిన విషయం, పంజాబ్ వ్యవసాయానికి చాలా ప్రసిద్ధి, ఎక్కువ ఈల్డింగ్ వస్తూ ఉంటుంది. అందువల్ల పంజాబ్లో క్యాన్సర్ కేసులు కూడా ఎక్కువ ఉన్నాయి. పంజాబ్ నుంచి, హర్యానా నుంచి ఢిల్లీకి ఒక ట్రైన్ అంతా క్యాన్సర్ పేషెంట్ ట్రీట్మెంట్ కోసం వెళ్తూ ఉంటే ఆ ట్రైన్ పేరే క్యాన్సర్ ట్రైన్ కింద, క్యాన్సర్ ఎక్స్ప్రెస్గా మారిపోయింది. అంత దారుణమైన పరిస్థితులు ఇవాళ ఉన్నాయి. మిగిలిన లైఫ్ స్టైల్ డిసీజెస్ కూడా డయాబెటీస్ కానీ హైపర్ టెన్షన్ కానీ ఏ విధంగా ఉందో మీరు చూస్తూ ఉన్నారు. ఇవన్నిటికీ మన లైఫ్ స్టైల్సే కారణం. అందుకోసమే ప్రధానమంత్రి గారు యోగా కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. యోగా ద్వారా ఇటువంటి రోగాల్ని నివారించడం జరుగుతుందనేది సంపూర్ణంగా విశ్వసించటం. ఈ యోగా అనేది మనకి భారతీయ సంస్కృతిలో ఒక భాగం. మనం భారతీయ సంస్కృతిని విడిచిపెట్టి విదేశీ సంస్కృతి వైపు మొగ్గు చూపించడం వల్ల వచ్చే దుష్పరిణామాల్ని ఇవాళ మనం ఎదుర్కొంటా ఉన్నాం.
ఇటువంటి పరిస్థితుల్లో మన భారతీయ సంస్కృతి పట్ల మనం ముందుకు వెళ్ళాలి అనే ఆలోచనతో 10 సంవత్సరాల క్రితం తీసుకొస్తే దాదాపు అనేక ముస్లిం దేశాలు కూడా ఇవాళ యోగాను, అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఫాలో అవుతూ, యోగా కాన్సెప్ట్ను ఫాలో అవుతూ ఇవాళ మన సంస్కృతి వైపు వాళ్ళు అడుగులు వేస్తా ఉన్నారు. ముఖ్యంగా అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, ఇటీవల కాలంలో జర్మనీ నుంచి కొన్ని టీమ్స్ని ఇండియాకు పంపిస్తా ఉన్నారు సంస్కృతం నేర్చుకోవడం కోసం. ఒక్కొక్క టీంలో 100 మంది సభ్యులు పెట్టి సంస్కృతం నేర్చుకోవడం కోసం భారతదేశానికి పంపిస్తా ఉన్నారు. వారి ఉద్దేశం ఏంటంటే, సంస్కృతం నేర్చుకోవడం ద్వారా ఆరోగ్య రంగానికి, వైద్య రంగానికి సంబంధించి అనేక విషయాలు వేదాల్లో ఉన్నాయి. ఈ వేదాల సారాంశం గ్రహించాలి అంటే సంస్కృతం నేర్చుకోవాలి. తద్వారా వైద్య రంగంలో పెను మార్పులకి నాంది పలకాలని ఇవాళ జర్మనీ భావించి ఇండియాకు పంపిస్తా ఉంది. అది మన సంస్కృతి యొక్క గొప్పతనం. దాన్ని మనం ఈ దేశంలో ఉన్న వాళ్ళు మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇటు వైద్య రంగానికి కానీ, ఇటు ఉపాధి రంగానికి కానీ, ఇటు సేవా రంగానికి కానీ మీ మీ అమూల్యమైన సూచనలు, సలహాలు ఇవ్వడం ద్వారా మీ అందరూ మార్గదర్శకులుగా మారి ఈ సమాజాన్ని పేదరికం లేని సమాజంగా తీర్చిదిద్దడంలో భాగస్వాములు కావాలి అనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఆఫీసర్ గారు చెప్పినట్టుగా దీంట్లో ఆర్థిక సహకారం 10% మాత్రమే, మిగిలిందంతా నైతికమైన మద్దతు ఇవ్వడమే. ఆ విధంగా మద్దతు ఇస్తూ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలకి సమాంతరంగా ఈ సమాజం ద్వారా అత్యంత ఉన్నత స్థాయికి చెందిన వ్యక్తులందరూ కూడా మరలా సమాజానికి ఏదో చెయ్యాలి అనే ఒక తపన పడే విధంగా మార్గదర్శకులుగా మారడం కోసం ఇవాళ ముఖ్యమంత్రి గారి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాని ప్రయోజనాన్ని, ముఖ్యమంత్రి గారి ఆలోచనని అందరూ గ్రహించి తద్వారా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చెయ్యాలి. ముఖ్యంగా మీ అందరికీ గుర్తుండి ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా వచ్చినప్పుడు జన్మభూమి కార్యక్రమం పెట్టి ప్రజల భాగస్వామ్యంతో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నప్పుడు కూడా మొదట్లో కొంత వ్యతిరేకత వచ్చింది. అప్పుడు మన నియోజకవర్గంలో ఆ జన్మభూమి ఐడియాలజీ పర్ఫెక్ట్గా అమలైనవి. అనేక మంది సంపన్నులు ముందుకు రావడం, ఆయా గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలకి వారు కొంత విరాళం చెల్లించి వారి పేర్లు పెట్టడం ద్వారా, వివిధ రకాల్లో ఎగ్జిబిట్ చేయడం ద్వారా జన్మభూమి కార్యక్రమం కూడా ఆ రోజు మా తండ్రి గారు ఎమ్మెల్యేగా ఉండగా మనకు రాష్ట్రంలోనే జన్మభూమి కార్యక్రమం ఆ రోజు అనపర్తి నియోజకవర్గంలో అత్యద్భుతంగా జరిగింది. ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఆలోచన విధానాన్ని అందుకుని జన్మభూమి కార్యక్రమాన్ని అనపర్తి నియోజకవర్గం ఆ రోజు ఎలాగ అమలు చేసిందో, ఈ రోజు ఈ P4 విధానంలో కూడా మీరందరూ ఆ విధంగా ముందుకొచ్చి ఒక మోడల్గా అనపర్తి నియోజకవర్గాన్ని తీర్చిదిద్దాలని ఆకాంక్షను వ్యక్తం చేస్తూ, ఈరోజు ఎన్ని పనులున్నా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you అన్నారు. సో 40,000 విలువ కలిగి చేసిన ఇంజక్షన్ని హార్ట్ అటాక్ వచ్చిన పేషెంట్స్కి ఇవ్వడం, స్నేక్ బైట్, డాగ్ బైట్కి సంబంధించి ఎప్పటి నుంచో ఉంది. అది కాకుండా ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యుల్ని, వైద్య సిబ్బందిని నియమించడం ద్వారా చాలా స్ట్రెంగ్తన్ చేయడం జరిగింది. దానికి ఉదాహరణ మనకి ఇక్కడ ఏరియా హాస్పిటల్. ఏరియా హాస్పిటల్ గతానికి ఇప్పటికి ఈ సంవత్సర కాలంలో చూస్తే ఇవాళ ఓపీ డైలీ 400 నుంచి 500 దాకా రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పెదపూడిలో సిహెచ్సి ఉంది. గతంలో అసలు దానికి ఎక్కడా వైద్యులు లేరు, వైద్య సిబ్బంది లేరు, పరికరాలు లేవు. ఈ సంవత్సర కాలంలో అన్ని ఏర్పాటు చేయడం ద్వారా ఒక్క పెదపూడి సిహెచ్సిలో టెనాక్ట్ ప్లస్ ఈ సంవత్సర కాలంలో 15 ఇంజక్షన్స్ చేయడం జరిగింది. ఆ విధంగా వైద్య సౌకర్యాన్ని ప్రభుత్వ ఆసుపత్రుల ద్వారా అందుబాటులో తీసుకురావాలని, అదేవిధంగా వ్యాక్సిన్స్ కానీ ఇతరత్ర సౌకర్యాలను కానీ మెరుగుపరచాలనేది ముఖ్యంగా ఆలోచన చేయడం జరుగుతూ ఉంది. మిగిలిన రంగాల్లో కూడా అదేవిధంగా విద్యారంగాన్ని తీసుకోండి, ఎన్ని సంస్కరణలు తీసుకురావడం జరిగిందో మీ అందరికీ తెలుసు. ఎక్కడా వ్యక్తి పేర్లు లేకుండా భారతదేశం గర్వించదగిన మహానుభావుల పేర్లతో పథకాలు పెట్టడం, ఎక్కడా వ్యక్తి ఆరాధనకి తావు లేకుండా, ఎవరి ఫోటోలు లేకుండా స్కూల్ బ్యాగ్స్ కానీ, కిట్స్ కానీ, బ్యాగ్స్ కానీ, పుస్తకాలు కానీ, యూనిఫామ్ కానీ ఇవ్వడం, ఇటువంటిది ఒక సంస్కరణ తీసుకురావడం జరుగుతూ ఉంది. దానికి ప్రజలందరూ కూడా సహకారం ఇచ్చిన రోజున దీనికి ముందుకు వెళ్తాం. ముఖ్యంగా విద్యారంగంలో, వైద్య రంగంలోనే ఎక్కువ సహాయం చేయాల్సిన బాధ్యత ఉంది అందరికీ, అవసరం కూడా అక్కడే ఎక్కువ ఉంది. అందుకోసం ఇవాళ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ వాళ్ళు ఎవరిని మనం ఇన్వైట్ చేయలేదు. వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేస్తే మనకి అక్కడే కొంత గ్యాప్ ఉంటుంది. ఈ రెండు రంగాల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తే, వైద్య రంగం ఎలాగో వచ్చారు, విద్యా రంగాన్ని కూడా ఇన్వాల్వ్ చేస్తే బాగుంటుంది. ఎవరైనా సలహాలు సూచనలు సుబ్బారెడ్డి అప్రోచ్ అవ్వడం, ఇది గురెడ్డి గారు చేయగలరు, లేకపోతే రామలింగారెడ్డి గారు చేయగలరు, సుబ్బారెడ్డి గారు చేయగలరు. ఐడెంటిఫై చేసుకుని అక్కడ మనం వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు రెస్పాండ్ అవుతారు.
Sir.
Size of the person బట్టి అది కూడా మనం డిసైడ్ చేయాలి.
పండించి.
చేసుకొని వాళ్ళ ప్రకారంగా మనం దాన్ని తీసుకెళ్తాం.